హలో అండి, దొండకాయని పేరు వినగానే చాలామంది ముఖం చిట్లించుకుంటారు. దొండకాయ ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. దొండకాయలను ఆయుర్వేదంలో మధుమేహానికి ఔషధంగా ఉపయోగిస్తారు. దొండకాయలు కానీ దొండకాయ ఆకుల రసమును తాగినా కానీ రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతాయి. ఈ కర్రీని చేస్తూ దాని బెనిఫిట్స్ని చెప్పుకుందాం. ముందుగా పావు కేజీ దొండకాయలను తీసుకొని నీళ్ళల్లో వేసుకొని దొండకాయపై ఉన్న జిగురంతా పోయేలాగా చక్కగా రుద్దుకొని 2 సార్లు కడుక్కోవాలి. నీటుగా కడిగేసుకున్న దొండకాయలను చివర్లను కట్ చేసుకోవాలి. చివర్లను కట్ చేసిన దొండకాయను ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేశాను, మీకు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇలా పండిన దొండకాయలను అస్సలు వేయకండి. కొంచెం లైట్గా కలర్ వచ్చినవైతే ఉంచేసుకోవచ్చు. పండిన కాయలను వేశారంటే కర్రీ అంతా టేస్ట్ మారిపోతుంది. కట్ చేసిన దొండకాయలను అలా పక్కనుంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. దొండకాయని తీసుకోవడం వలన కొన్ని జన్యుపరమైన వ్యాధులను కూడా నయం చేస్తుంది. ఈ రోజుల్లో అందరూ కూడా రక్తహీనతతో బాధపడుతున్నారు. ఈ దొండకాయని తీసుకోవడం వల్ల రక్తహీనత కూడా తగ్గుతుంది. వేసుకున్న దొండకాయలను ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఇలా మగ్గించుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యి హాఫ్ వరకు కుక్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను, హాఫ్ స్పూన్ వరకు ఆవాలను, 1 స్పూను పచ్చిశనగపప్పును, 1 స్పూను మినప్పప్పును కూడా వేసుకొని సన్నగా పొడుగుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను, 3-4 పచ్చిమిర్చి చీలికలను, అలాగే 2-3 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీరు ముందే తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేశారంటే దొండకాయ ముక్కలు ఉడికేలోపు అవి మాడిపోతాయి. ఇలా 5 నుండి 7 నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని వేయించుకోవాలి. ఈ దొండకాయలను అధిక బరువు ఉన్నవారు తీసుకున్నట్లయితే శరీర బరువును కంట్రోల్లో ఉంచుతుంది. ఇలా దొండకాయలు దోరగా వేగిపోయిన తర్వాత 1 స్పూన్ వరకు పసుపును, 2 స్పూన్ల వరకు కారంను, 1 స్పూన్ వరకు ధనియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పును, అలాగే 4-5 వెల్లుల్లిపాయలను దంచి వేసుకోవాలి. మనం ఈ దొండకాయ ఫ్రైలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారంటే అడుగంటుతూ ఉంటుంది. ఇలా లాస్ట్లో వెల్లుల్లిపాయని దంచి వేశారంటే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ దొండకాయ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుతూ వేసుకున్న స్పైసెస్ అంతా మగ్గేలాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరొకసారి ఈ దొండకాయ ఫ్రైని అంతటినీ ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని ఫ్రైలో కొత్తిమీర అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ దొండకాయ ఫ్రై భలే టేస్ట్ ఉందండి. దొండకాయ ముక్కలతో ఆ పప్పులు తగులుతూ ముద్ద వెంబడి ముద్ద, ముద్ద వెంబడి ముద్ద పెట్టుకుంటూ తినేయాల్సిందే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.